June 12, 2025, ahmedabad, మధ్యాహ్నం 1:39. May Day May Day May Day అంటూ కాల్ వచ్చింది.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఈలోపు ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ వాళ్ళు రెస్పాండ్ అయిన మూమెంట్లోనే అవతల నుంచి ఏం లేదు. ఇంతలో ఆ పక్కనే ఉన్నటువంటి that means ahmedabad రన్వేకి 0.9 nautical mile దూరం, అంటే అప్రాక్సిమేట్లీ 1.6 కిలోమీటర్, అంటే 1600 మీటర్లు డిస్టెన్స్ రన్వే నుంచి ఆ బీజే మెడికల్ కాలేజీ హాస్టల్ మీద పడిపోయింది. ఫ్లైట్లో వచ్చేసి 242 మంది ఉన్నారు, బయట పిల్లలు. ఫ్లైట్లో వచ్చేసి ఒక విశ్వాస్ కుమార్ రమేష్ అక్కడే బయట బతికాడు, రిమైనింగ్ అంతా చనిపోయారు. దీనికి సంబంధించి aircraft accident investigation bureau ఒక 15 పేజీల రిపోర్ట్ ఇచ్చింది. అది చూసిన తర్వాత నాకైతే it's purely pre planned accident అనకూడదు, pre planned sketch, pre planned attack, cyber attack maybe, లేదన్నప్పుడు ఇంకేదన్నా క్లియర్గా why did cut off fuel అని చెప్పేసి ఒక పైలట్ అడిగాడు. ఇందులో Sumit Sabharwal pilot, first officer అంటే కో పైలట్ అనుకోవచ్చు, క్లైవ్ కుందర్. క్లైవ్ కుందర్కి వచ్చేసి 1100 గంటలు నడిపినటువంటి అనుభవం ఉంది, ఫ్లయింగ్ అవర్స్. Then Sumit సబర్వాల్కి వచ్చేసి 8200 గంటలు నడిపిన అనుభవం ఉంది. అండ్ ఇది వచ్చేసి బోయింగ్ వాళ్ళది డ్రీమ్ లైనర్, అత్యద్భుతమైనటువంటి టెక్నికల్గా స్టాండర్డ్గా బెస్ట్ వేలో ఉంటుంది. వరల్డ్లో టాప్ మోస్ట్ ఎయిర్లైన్స్ కూడా ఇవే వాడుతూ ఉంటాయి. మరి ఇటువంటి దానిలో ఈరోజు మన aircraft accident investigation agency వాళ్ళు రిపోర్ట్ చూస్తే, ఆ 15 పేజీల రిపోర్ట్ చూసి నా ఫ్యూజులు ఎగిరిపోయినాయి. ఫ్యూయల్ ట్యాంక్స్ ఉన్నాయి కదా, రన్ అంటే రన్నింగ్ మోడ్లో ఉండాలి, అది కాస్త కట్ ఆఫ్ మోడ్కి వెళ్ళిపోయింది. ఎంత వన్స్ టేక్ ఆఫ్ అయిన సెకండ్లో వెళ్ళిపోయింది. ఇమీడియట్గా ఒక పైలట్ అడిగాడు, why did cut off అని అంటే నేనేం చేయలేదని చెప్పేసి అన్నాడు. క్రాస్ చెక్ అయితే రెండు ఇంజిన్లకు కూడా ఆయిల్ వెళ్ళేది ఏదైతే ఉందో ఆ సప్లై, ఆయిల్ సప్లై ఏదైతే ఇంజిన్కి ట్యాంక్ నుంచి ఫ్యూయల్ వెళ్ళేది కట్ ఆఫ్ మోడ్లో ఉంది. దీన్ని కుట్రగాక ఏమనాలండి? కుట్ర కాదని చెప్పేసి అంటున్నారు వీళ్ళు. అదేమంటే ఆ విమానాన్ని ఏ పక్షి ఢీకొనలేదు, అదేమంటే ఆ విమానంలో వచ్చేసి ఓవర్లోడ్ లేదు, అదేమంటే ఆ విమానంలో వచ్చేసి ఫ్యూయల్ ఉంది చూసారా, ఆ ఫ్యూయల్లో వచ్చేసి ఎటువంటి కల్తీ జరగలేదు, ఎటువంటి ఇంప్యూరిటీస్ వేరే యాడ్ అవ్వలేదు, అంత కరెక్ట్గా ఉంది. అంత కరెక్ట్గా ఉంటే రన్ అనే మోడ్లో ఉన్నటువంటి ఆ ఫ్యూయల్ స్విచ్లు కట్ ఆఫ్ ఎలా వెళ్ళిపోతాయి? చిన్న లాజిక్ కదా.
గాలిలో అది ఉన్నది అక్షరాల 32 సెకండ్లు. రన్వే నుంచి 1.6 కిలోమీటర్ల దూరం వెళ్ళింది. ఈలోపు వచ్చేసి ఫస్ట్ ఇంజిన్ వచ్చేసి ఆగిపోయింది, సెకండ్ ఇంజిన్ ఆగిపోయింది, రెండు ఇంజిన్లకు వచ్చే ఫ్యూయల్ సప్లై ఆగిపోయింది. అప్పుడు ర్యామ్ ఎయిర్ టర్బైన్ అంటారు, ఓకే, ర్యాట్, అది వచ్చేసి హైడ్రాలిక్ పవర్ని ఇస్తుంది అనమాట. ఆ మూమెంట్లో హైడ్రాలిక్ పవర్ ఇస్తున్న మూమెంట్లో లోపల ఇంటర్నల్గా ఉన్నటువంటి ఈ దాన్ని ఏం చెప్ప కరెంట్ సప్లై ఆల్మోస్ట్ అన్ని బంద్ అయిపోయింది. వన్స్ టేక్ ఆఫ్ అయింది, థ్రస్ట్ అందుకోవాలి, ఆ వేగం అనేది అందుకోలేదు, థ్రస్ట్ కోల్పోయింది. నో థ్రస్ట్, గోయింగ్ డౌన్ అని చెప్పేసి క్లియర్గా పైలట్ చెప్పాడు అండ్ మేడే కాల్ ఇచ్చాడు. చివరగా ఆ కాక్పిట్లో ఆ వాయిస్ రికార్డర్లో ఏదైతే బయటకు వచ్చిందో అందులో వచ్చేసి ఫ్యూయల్ ట్యాంక్ ఏదైతే ఉందో ఫ్యూయల్ కట్ ఆఫ్ చేసావని అంటే లేదు నేను చేయలేదని అన్నాడు. ఇద్దరు కూడా మానసికంగా సరిగానే ఉన్నారు అండ్ పైలట్లు ఇద్దరు కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ లేవు, ఫిజికల్గా అండ్ సైకలాజికల్గా బాగానే ఉన్నారు, ఇద్దరికి మంచి ఎక్స్పీరియన్స్ ఉంది. అండ్ టేక్ ఆఫ్ అవటానికి ముందు ఫ్లైట్కి సంబంధించి మొత్తం చెక్ చేశారు. వన్స్ టేక్ ఆఫ్ అయినటువంటి కొద్ది క్షణాలలోనే ఫ్యూయల్ సప్లై ఆగిపోయింది. ఆ తర్వాత వచ్చేసి ఈ ర్యామ్ ఎయిర్ టర్బైన్ ఓపెన్ అయింది, బట్ హైడ్రాలిక్ పవర్ అది ఇద్దామన్నా సరే వర్కౌట్ అవ్వలేదు. ఈలోపు ట్విస్ట్ ఏంటంటే ఇంజిన్ వన్ వచ్చేసి ఆ ఫ్యూయల్ వచ్చేసి రన్ మోడ్లోకి వచ్చిందట. ఈలోపు ఏమన్నా కూలిపోయింది. అసలు ఏమన్నా నమ్మేటట్టు ఉందా? ఏదో బోయింగ్ విమానాన్ని కాపాడతానికి అన్నట్టు, ఆ బోయింగ్ కంపెనీని కాపాడాలని అన్నట్టు, ఆల్రెడీ చనిపోయినట్టు తిరిగి రారలే అమెరికాతో ఎందుకు లేనిపోతే తలనొప్పులు అన్నట్టు ఏంది ఇది అసలు? సారీ అండి, నాకైతే it's purely pre planned murder అంతే. ఇంతలో స్పష్టంగా అనుమానం కనిపిస్తుంటే అకస్మాత్తుగా రన్నింగ్లో ఉన్నటువంటి ఆ ఫ్యూయల్ అన్నది కట్ ఆఫ్ ఎందుకు అయింది? రన్ మోడ్ నుంచి కట్ ఆఫ్ మోడ్కి ఎందుకు వెళ్ళిపోయింది? ఆ ఫ్యూయల్ సప్లై ఎలా ఆగిపోయింది అసలు? ఒక ఇంజిన్ అంటే రెండు ఇంజిన్ కూడా ఆగిపోయింది. పోనీ ఇటువంటి మూమెంట్లో ర్యామ్ ఎయిర్ టర్బైన్ ఓపెన్ అయిపోతే దాని నుంచి పవర్ రావాల్సింది, అది రాలేదు. ఇప్పుడు చెప్పండి, వాళ్ళు క్లియర్గా ఏమని ఇచ్చారు తెలుసా? 15 పేజీల రిపోర్ట్ ఇచ్చారు ఎయిర్క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు, ఇన్వెస్టిగేషన్ బ్యూరో వాళ్ళు. ఏమని? It's purely accident and వెనక వచ్చేసి ఎవరు స్కెచ్ లేదు అండ్ దీని వెనక వచ్చేసి ఎవరు కుట్ర లేదు. ఏంది అసలు ఇది? సారీ అండి, ఫస్ట్ టైం నాకు విసుగొచ్చింది, చీ అనిపిస్తా ఉంది ఇది ఒక విచారణ అని చెప్పేసి.